రక్తనిధి మరియు రక్త నిల్వ కేంద్రాల ఉద్యోగాల సమస్యల సాధన కోసం స్థానిక జిల్లా ప్రభుత్వ ప్రధాన వైద్యశాలలో గత పది రోజులుగా నిరవధిక నిరసనలు చేపట్టగా బుధవారం నిరసనకు భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బ్లడ్ బ్యాంక్ ఉద్యోగులకు సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని, ఉద్యోగులందరికీ ఈఎస్ఐ, పీఎఫ్లు కల్పించాలని, రెండు వేల ఆరు నుండి పనిచేస్తున్న వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వీరి సమస్యలు తీరేంత వరకు బీజేపీ పార్టీ అండగా ఉంటుందని అన్నారు. కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, బ్లడ్ బ్యాంక్ ఉద్యోగస్తులు తదితరులు పాల్గొన్నారు.
సమస్యలు పరిష్కరించాలి. బ్లడ్ బ్యాంక్ ఉద్యోగుల సమస్యలు భారత్ మాతా కీ.
ఉద్యోగుల ఐక్యత, ఈఎస్ఐ పిఎఫ్ కల్పించాలి, ఈఎస్ఐ పిఎఫ్ కల్పించాలి. సమాన పనికి ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఈఎస్ఐ పిఎఫ్ కల్పించాలి, ఈఎస్ఐ పిఎఫ్ కల్పించాలి. సమాన పనికి పది సంవత్సరాల నుంచి పనిచేస్తున్న ఉద్యోగులందరినీ
బ్లడ్ బ్యాంక్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలి. బ్లడ్ బ్యాంక్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలి. బ్లడ్ బ్యాంక్ ఉద్యోగుల సమస్యలు కల్పించాలి. పిఎఫ్ను వెంటనే ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, భారత్ మాతా కీ జై. జై మాతా. బ్లడ్ బ్యాంక్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలి. బ్లడ్ బ్యాంక్ ఉద్యోగుల సమస్యలు భారత్ మాతా కీ.
నిరవధిక నిరసనలు తెలియజేస్తున్నటువంటి బ్లడ్ బ్యాంక్ ఉద్యోగులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారిని చిన్న చూపు చూడడం జరుగుతుంది. ఎందుకంటే అత్యవసర సమయంలో అత్యవసరమైనటువంటి సేవలు అందిస్తున్నటువంటి రక్తనిధి సభ్యుల ఉద్యోగులకు భద్రత మరియు పిఎఫ్ గురించి వారి చిన్న చిన్న సమస్యలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలి వారికి. ఎందుకంటే ఎటు ఇరవై నాలుగు గంటలు సేవలు అందిస్తున్నటువంటి ఆ ఉద్యోగులకు ఎటువంటి భద్రత లేకపోవడం చాలా శోచనీయం. ఇకనైనా కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పై అధికారులు సూపరింటెండెంట్ గారిని కూడా మేము కలవడం జరుగుతుంది, వారికి కూడా వివరించుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు సేవలు అందిస్తున్నటువంటి అటువంటి వ్యక్తులకు సరైన సదుపాయాలు లేకపోవడం చాలా శోచనీయం. ఎమర్జెన్సీ సర్వీస్లో ప్రాణ అపాయ స్థితిలో ఉన్నటువంటి ఎన్నో ప్రాణాలను రక్షిస్తున్నటువంటి ఈ బ్లడ్ బ్యాంకు సోదరులకు వెంటనే వారి సమస్యలు పిఎఫ్ కానీ, వారికి రెగ్యులరైజ్ చేయడంలో కానీ, వారి జీతభత్యాలలో కానీ అన్ని విధాలుగా కలెక్టర్ గారు చొరవ తీసుకొని వారి సమస్యలు పరిష్కరించాలి. గత పది రోజులుగా వారు నిరసన దీక్షలు చేస్తున్నా కానీ ఈ తెలంగాణ ప్రభుత్వానికి, ఈ అధికారులకు ఎటువంటి చలనం లేకుండా ఉన్నది. కావున ఇకనైనా కానీ వీరి సమస్యలు పరిష్కరించే విధంగా చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ జగిత్యాల పట్టణ శాఖ నుంచి వెళ్ళి వారికి విజ్ఞప్తి చేస్తున్నారు.
తింటున్న కంచాన్ని గుంజుకుంటుండ్రు, తినటోళ్ళ నోట్లే మన్ను కొడుతుండ్రు. ఓరోరి ఏలేటోడా మరి ఏం దీని బతకాలేరా, ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో వాళ్ళ యొక్క హంగు ఆర్భాటాలకు ప్రచారాలకు చేసినటువంటి ఒక రోజు ఒక ఫ్లెక్సీకి చేసినటువంటి ఖర్చు కూడా ఇలా బ్లడ్ బ్యాంక్ ఉద్యోగులకు చెల్లించకపోవడం చాలా బాధాకరమైన విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో మనిషి జీవన మనుగడకు కారణమైనటువంటి రక్తం ఏదైతే ఉన్నదో ఆ రక్తాన్ని అత్యవసర సమయంలో ఏర్పాటు చేసి దాన్ని సరైన పద్ధతిలో పరిశీలన చేసి ఆ యొక్క శరీరానికి, రోగి యొక్క శరీరానికి ఎక్కిస్తూ అనేక రోజులుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అనేక సమస్యలు ఇలా బ్లడ్ బ్యాంకులో ఉన్నటువంటి ఉద్యోగులకు ఇలా రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. అనేక సార్లు ఇలా పది సంవత్సరాల నుంచి ఉద్యమాలు నడుస్తూ ఉన్నా, బ్లడ్ బ్యాంక్ ఉద్యోగులు ఉద్యమిస్తూ ఉన్నా ఇలా రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇలా రెడ్ క్రాస్ అనేటటువంటి ఒక సంస్థ ఏదైతే ఉందో ఒక ప్రైవేటు సంస్థకు ఇలా యావత్ రాష్ట్రం యొక్క ఆరోగ్య పరిస్థితులను కట్టబెట్టిందనే విషయాన్ని ఒక రకంగా చెప్తూ వస్తూ ఉన్నాను. ఎందుకనంటే ఇలా ఇరవై నాలుగు గంటలు అనేక రకాల కష్టాలకు వచ్చి అనేక రకాలుగా వైద్య సేవలు అందిస్తున్నటువంటి ఇలా బ్లడ్ బ్యాంక్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కనీస వేతనాన్ని అందించడంలో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం విఫలమైందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వేల లక్ష కోట్ల రూపాయలు ఇలా హంగు ఆర్భాట ప్రచారాల పేరిట ఖర్చు పెడుతున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి ఇలా బ్లడ్ బ్యాంకులో ఉన్నటువంటి పనిచేస్తున్న ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఉద్యోగాలకు భద్రత కల్పించి వాళ్ళ కనీస వేతనం నెలకు యాభై వేల రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి బీజేపీ జగిత్యాల శాఖ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. అంతేకాకుండా వీరికి పిఎఫ్లు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈ బ్లడ్ బ్యాంక్ వ్యవస్థ ఏదైతే ఉందో ఈ వ్యవస్థను రెడ్ క్రాస్ నుంచి వెంటనే తీసుకొని ప్రభుత్వం తన స్వహస్తాలతో ముందుకు సాగించాలని ప్రధాన డిమాండ్ చేస్తూ ఈ యొక్క ఉద్యమం ఇప్పటికే అంతమవ్వదని మరి వీరి యొక్క ఆశయాలు సాధించే వరకు భారతీయ జనతా పార్టీ వీళ్లకు వెన్నుదండుగా ఉండి పనిచేస్తా ఉందని తెలియజేస్తూ జై హింద్, జై భారత్.
గత పది రోజులుగా చేస్తున్నటువంటి బ్లడ్ బ్యాంక్ ఉద్యోగులు చేస్తున్నటువంటి నిరాహార దీక్షకు భారతీయ జనతా పార్టీ జగిత్యాల జిల్లా పూర్తి మద్దతు తెలియజేస్తుంది. ప్రభుత్వం అన్ని శాఖలను గుర్తిస్తుంది, కానీ ప్రాణదానం చేసేటువంటి ఈ బ్లడ్ బ్యాంకును నిజమైనటువంటి జ్ఞానంతో బుద్ధితోటి గుర్తిస్తలేదు. దీన్ని మేము ఖండిస్తున్నాము. ఈరోజు మున్సిపాల్లో జాబ్ చేసే లేబర్స్కు పిఎఫ్ ఉంది, ఈసీ ఉంది, కానీ ఇవాళ ప్రాణాన్ని కాపాడి తన యొక్క టైంను ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి సమాజ సేవకు చేస్తున్నటువంటి ఈ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయకుండా అవమానపరుస్తూ ఉద్యోగ భద్రత కల్పించకుండా గత పదకొండు సంవ పదకొండు సంవత్సరాలుగా వాళ్ళు నిరంతరం సేవ చేస్తూ ప్రభుత్వానికి ప్రజలకు ఎంతో సేవ చేస్తున్నా కానీ ప్రభుత్వం గుర్తించలేని పరిస్థితిలో ఉంది. ఈరోజు రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా ఈరోజు ఈ దీనికి వచ్చేటువంటి డబ్బు ఏదైతుందో ఆ సంస్థకు చెందుతుంది. ఇకనైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ యొక్క బ్లడ్ బ్యాంకు వ్యవస్థను ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకొని వీళ్ళని రెగ్యులరైజ్ చేసి పిఎఫ్లు ఇచ్చి ఉద్యోగులకు భద్రత కల్పించాల్సినటువంటి బాధ్యత కేసీఆర్ ప్రభుత్వానికి ఉందని.
అదేవిధంగా కోరకున్నా కానీ ఉద్యోగాల్లో జీతభత్యాలు పెంచే కేసీఆర్ ఈనాడు వీళ్ళను చిన్న చూపు చూడడం భారతీయ జనతా పార్టీ ఖండిస్తుంది. ఖచ్చితంగా వీళ్లకు భారతీయ జనతా పార్టీ పూర్తి సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ వీళ్ళ సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు బీజేపీ పోరాటం చేస్తుందని తెలియజేస్తూ భారత్ మాతాకి.
ఉన్నటువంటి ఈ ప్రాజెక్టు ఎన్ఆర్హెచ్ అనే project R C S two project nodal ఏజెన్సీగా ఉన్నటువంటి స్టేట్ గవర్నమెంట్ ఆర్సీఎస్ వాళ్ళకి రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళకి అప్పగించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు పదకొండు సంవత్సరాలు పూర్తయినప్పటికీ మా యొక్క సమస్యలు అలాగనే ఉన్నాయి. ఇందులో నుండి మేము ఇప్పటి వరకు నలభై లక్షల ఆదాయాన్ని రెడ్ క్రాస్ సొసైటీకి అప్పచెప్పడం జరిగింది. ఈ యొక్క రక్తనిధికి నిర్వహణ ఖర్చు, మా జీతాలు, మా యొక్క యంత్ర పరికరాలు, మిషనరీ ఖర్చు మొత్తం కూడా గవర్నమెంట్ ఇచ్చినప్పటికీ కూడా ఈ యొక్క ఆదాయం మాత్రం రెడ్ క్రాస్ సొసైటీకి పోతుంది. ఇది గమనించగలరు అధికారులు, ప్రజలు. ఇదే విధంగా మా యొక్క పదకొండు సర్వీస్ సంవత్సరాల సర్వీస్ని గుర్తించి మా యొక్క రక్తనిధిని, మా ఉద్యోగులందరినీ కూడా ప్రభుత్వం ఆధీనపరచుకోవాలని కోరుతున్నాం.